ఎన్నికల్లో ఎప్పుడు కూడా గెలుపే లక్ష్యంగా ఎవరైనా పోరాటం చేస్తారు. సరే, న్యాయబద్ధంగా గెలవాలనుకుంటే ఒక లెక్క ఉంటుంది, ప్రజలు గమనిస్తూనే ఉంటారు ప్రతి అంశాన్ని. కానీ మనం చెప్పేదే అబద్ధాలైతే, చెప్పేదే సూక్తులైతే, గెలవాలని ఏదైనా చెబుతాం, ప్రజలు నమ్ముతారు ఎర్రివాళ్ళు అనుకుంటే ఈ 2024లో చెల్లుతుందా? నెవర్. గతంలో ఒక మాదిరి, ఇప్పుడు ఒక మాదిరి కాదు. పూర్తిగా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజల ఆలోచన శక్తి కానీ, ఏ రాష్ట్రంలో కానీ ఆలోచన విధానం కానీ పూర్తిగా భిన్నంగానే ప్రజల్లో ఉంది. తాజాగా చంద్రబాబు నాయుడుకు ఎప్పుడు కూడా ఫోన్ కాల్ అనేది అచ్చు రాదేమో కాబోలు. అవును, అప్పట్లో తెలంగాణలో ఈ రాజకీయాల్లో పూర్తిగా భగ్నం చేసింది ఇదే ఫోన్ కాల్. తాజాగా andhra pradesh రాజకీయాల్లో ఇప్పుడు సరిగ్గా ఇంకా 7 రోజుల్లో ఎన్నికలున్న తరుణంలో మరో ఫోన్ కాల్ సంచలనం రేపుతోంది. ఇంతకీ ఫోన్ కాల్ ఏంటి, అసలు కథ ఏందో ఇప్పుడు చూద్దాం రండి. గతంలో తెలుగుదేశం పార్టీ ఎలాగైనా గెలవాలి అని, కేసీఆర్ను ఎలాగైనా ఓడించాలని ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కొనే ప్రయత్నంలో 50 లక్షల రూపాయల డబ్బు కట్టలతో రేవంత్ రెడ్డి అడ్డంగా ఆనాడు దొరికాడు. దాంట్లో చంద్రబాబు ఆడియో కూడా అప్పుడు కలకలం రేపించింది. బ్రీఫ్డ్ మీ అన్న ఆడియో ఇప్పటికీ ఎవరు కూడా మర్చిపోలేదు. ఆ ఆడియో చంద్రబాబుదే అని కూడా నిర్ధారణ కూడా అయింది. అయితే తాజాగా ఇప్పుడు jagan గారిని andhra pradesh లో ఓడించేందుకు చంద్రబాబు పాత కుట్రల్లో భాగంగానే ఇదిగో ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ను పంపుతున్నారు నేరుగా ప్రజలకు. ప్రజలకు ఇలా ఐవీఆర్ఎస్ కాల్స్ పంపడం ద్వారా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి పూర్తిగా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారట. jagan కు ఓటేస్తే మీ భూములు మొత్తం jagan లాక్కుంటాడండి, jagan కు ఓటేస్తే మీ భూములు పోతాయి, మీ పత్రాలు ఇక jagan ఇంట్లో ఉంటాయి అన్నట్టుగా ల్యాండ్ పూలింగ్ యాక్ట్పై సంచలన అబద్ధాలు ఫోన్లు చేసి ప్రజలకు ఒక ఐవీఆర్ఎస్ పద్ధతిలో చెప్పడం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. సంచలనంగా మారడం కాదు, చంద్రబాబుకు ఇప్పుడు ఇదే తన నెత్తికి కొంప కూడా తెచ్చింది. తాజాగా ఆ వైసీపీకి నాయకులు దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం, ఎన్నికల కమిషన్ దీన్ని చాలా సీరియస్గా ముందుకు తీసుకెళ్తూ సిఐడిని దర్యాప్తు సంస్థను రంగంలోకి దింపడం ఇప్పుడు మరో వార్తగా మారింది. దీంతో రంగంలోకి దిగిన సిఐడి A1గా చంద్రబాబు నాయుడు, A2గా నారా lokesh ను ఈ కేసులో చేరుస్తూ ఎఫ్ఐఆర్ సైతం నమోదు చేయడం జరిగింది. దీంతో కేసు చాలా స్పీడ్గా ముందుకు కూడా వెళ్తుందట. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఫోన్ కాల్ బాగోతాలు ఇలాగే ఉంటాయి. ఆనాడు ఈయన ఫోన్ చేసి దొరికాడు, ఈనాడు ప్రజలకు ప్రమోషన్లు ఫోన్లు చేస్తూ తప్పుడు సమాచారాన్ని ఇస్తూ దొరికాడు. ఎప్పటికైనా ఫోన్ కాల్ అన్నది చంద్రబాబు జీవితంలో అసలు అచ్చురాని అంశమే. ఆనాడు ఈయన ఫోన్ మాట్లాడినా అదే అచ్చు రాలేదు. ఈరోజు ఐవీఆర్ఎస్ ద్వారా తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపించే ప్రయత్నంలో మళ్ళీ బుక్ అయ్యాడు చంద్రబాబు నాయుడు. ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా దుర్మార్గం మరొకటి ఉంటుందా? ప్రజలకు మంచి చేసే దానికి చెప్పాలి ఏదైనా ఉంటే. రేపొద్దున నేను వస్తే jagan కన్నా గొప్పగా పరిపాలన ఇంకే మాదిరిగా చేస్తాను అనేది చెప్పాలి. కానీ jagan ఇచ్చిన పథకాలనే తన మేనిఫెస్టోలో పెట్టుకొని పేర్లు మార్చుకొని డబల్ ఇస్తా త్రిబుల్ ఇస్తా అని మాయమాటలు చెబితే ప్రజలు నమ్ముతారా? నమ్మరు.
ఇలాంటి అబద్ధ ప్రచారాలు ఫోన్లు చేసి కాదు, ఇంటింటికి పోయి కూర్చోబెట్టి చెప్పిన ప్రజలు నమ్మరు. ఎందుకంటే ప్రజలకు ఆలోచించే శక్తి బలంగా ఉంది. ఏదో రాజకీయ నాయకుడు చెబుతేనో, టీవీలో ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తేనో, ఫోన్లో ఒక వీడియో చూస్తున్నంత మాత్రాన వాళ్ళ అభిప్రాయాలను మారుతాయి అనుకోవడంలో నిజంగా పొరపాటే. ప్రజలు మా ఇంటికి ఏం జరిగింది, ఏ ప్రభుత్వం వల్ల ఏ ఇంటికి ఎంత మేలు జరిగింది అనేది ప్రజానికం ఆలోచిస్తారు. మా ఇంటికి మంచి జరగనప్పుడు ప్రభుత్వం ఎవడుంటే మాకేంది అని ఆలోచిస్తారు తప్ప, మా ఇంటికి మంచి జరిగితే ఆ ప్రభుత్వంలో ఆ నాయకుడే అధికారంలో ఉండాలి అని కూడా ఆలోచిస్తారు. మరి ప్రజల నాడి పట్టుకోవాలి అనే ప్రయత్నంలో chandrababu కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు దుష్ప్రచారం కానీ ఏ స్థాయిలో చేస్తున్నారు అన్నది తాజాగా ఎన్నికల కమిషన్ చాలా సీరియస్గా దీన్ని తీసుకుంది. A1గా chandrababu, A2గా నారా lokesh ను ఎఫ్ఐఆర్లో నమోదు చేసి సిఐడి అయితే రంగంలోకి ఈ కేసును తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా 2 రోజుల్లో ఇక విచారణకు సైతం వాళ్ళని పిలిచే ఆస్కారం కనబడుతుంది. విచారణకు రాకపోయినా కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితికి వచ్చినా chandrababu నాయుడు మళ్ళీ అరెస్ట్ చేసే కార్యక్రమం కూడా మొదలవుతుంది అనడంలో సందేహమే లేదు. ఏదేమైనా చేసే పనులు ఇలా నీతిమాలిన పనులు ఉంటాయి, దిక్కుమాలిన పనులు ఇలా ఉంటాయి. మాటలు మాత్రం కోటలు దాటేలా మాట్లాడతాడు బాబు గారైనా నారా lokesh అయినా. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలారా ఒకటి గమనించండి, అబద్ధాలు నమ్మకండి, వాస్తవాలు ఏంటో గ్రహించండి, వాస్తవం తగ్గట్టుగా మీకు నచ్చిన వ్యక్తికి ఓటేసి గెలిపించండి.